జై శ్రీరామ్. ఈరోజు నా వీడియో ఒక తండ్రి ఆవేదన. ఇప్పుడే వీడియో చూశాను, సీఎం దాకా చేరేలా షేర్ చేయండి అని. నా వీడియోలకి నా ఫాలోవర్స్కి కానీ ఒక్కొక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉన్నారు. Thank you, thanks for watching. దీంట్లో ఏమన్నా వాల్యుబుల్ విషయాలు ఉన్నాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు నాకు ఇస్తున్న టైం తప్పకుండా వాల్యుబుల్ అవుతుందని అనుకుంటున్నాను నేను. అయితే ఒక తండ్రి ఆవేదన గురించి ఎట్లా ఉంటుందంటే, ఒక విషయం జరిగినప్పుడు అది జరిగింది, వాళ్ళ అమ్మ వచ్చి పాపం తీసుకెళ్ళింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. పంచ పతివ్రతలు సీత, అనసూయ, ద్రౌపది, అహల్య, మండోదరి. ఈ విషయం ఏంటంటే, తల్లులుగా పంచపతివ్రతల గురించి ఇప్పుడు అంతా అవసరమా అవన్నీ పురాణాలు? అవి ఎందుకు అవసరమో చెప్పడానికి ముందు వారి గురించి తెలుసుకుంటే, మనం ప్రతిరోజు మనం తెలుసుకొని ప్రతిరోజు పొద్దున్నే తలుచుకోవాలి అంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎటువంటి సిచ్యుయేషన్ని ఫేస్ చేశారు అనేది మనకి తెలిసిద్ది. ముందు మనకు తెలిసి వస్తే తర్వాత మన వాళ్ళకి చెప్పడానికి, పిల్లలకి చెప్పడానికైనా. కౌరవ సభలో తన భర్త ధర్మరాజే అయినా తనను తన్నోడి తనోడి తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అని ద్రౌపదీదేవి నిగ్గదీసి అడిగింది. ఇక్కడ ఆ ధైర్యం అంటే మనకి మనం శక్తి స్వరూపాలం, మిగిలిన అన్ని ధర్మాలలో మీరు పాపులు, మిమ్మల్ని మేము ఉద్ధరిస్తాం అంటూ ఉంటుందేమో కానీ మన ధర్మంలో భగవద్గీతలో చెప్పేది కూడా అదే, నువ్వు శ్రేష్ఠుడివి, నువ్వే అత్యంత శక్తివంతుడివి, అది స్త్రీ స్వరూపమైన పురుష స్వరూపమైన. ఆ ధైర్యాన్ని మన పురాణాలు ఇస్తాయి. ముందు మనకు తెలిసి వస్తే వాటి గురించి, తర్వాత ఆ అవసరమా కూడిపెడతాయా, అవసరం లేదు. అలా పిల్లలకు కూడా మనం అదే నేర్పాలి, ఆడపిల్లలకైనా మనమైనా అదే నేర్చుకోవాలి. ద్రౌపదీదేవి గురించి చెప్పుకుంటే చాలా ఉంటుంది. ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ గురించి నేను చెప్పేది ఏంటంటే, ఆ పిల్ల ధైర్యం చేసి వాళ్ళ అమ్మకి చెప్పలేకపోయింది, తను అడిగింది, ఆవిడ ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఆయన సహకారంతో అక్కడ చెప్పింది. అక్కడ లక్ష్మి అనేనా ఆవిడ, మేము ఉన్న బంధువులందరికీ ఫోన్లు చేసేసి మేము డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసాము. నిజమండి, అక్కడికి వెళ్తే న్యాయం జరిగిద్ది అనుకుంటే దాంట్లో ఎంతమంది ఆడవాళ్ళు బాధపడుతున్నారు? అదే జాబులు చేస్తూ ఎంతమంది ఎన్ని రకాలుగా నరకాలు అనుభవిస్తున్నారు. ఆడవాళ్ళు, ఆడవాళ్ల పాలిట పడ్డ మగవాళ్ళు ఇద్దరు సమాజంలో ఒకటే ఉండదు కదా, ఆడవాళ్లే బాధలు పడతారు అనేది ఉండదు కదా. ఇక్కడ విషయం ఏంటంటే ఆడవాళ్ళలా కనిపించే మగవాళ్ళు ఉంటారు, మగవాళ్ళలా కనిపించే ఆడవాళ్ళు ఉంటారు. ఎవరు వాళ్ళకలాగా బిహేవ్ చేస్తే ఏది ఉండదు, దానికి లోపల ఉంటాయి కదా. దీనికన్నా అర్ధనారీశ్వర స్వరూపంగా వాళ్ళని వాళ్ళ తెలుసుకొని అలా ప్రో కనిపించగలుగుతున్న వాళ్ళు చాలా అద్భుతమైన వ్యక్తులు. దాని సంగతి తర్వాత మాట్లాడుకుందాం. బంధువులు ఉన్నారు చూసారా, ఈవిడ ఫోన్ చేసి ఇలా జరిగింది అని చెప్పినప్పుడు, ఆడపిల్ల నీ ఇంట్లో అట్టి పెడితే ఆ పిల్లకి ఇంత అన్యాయం జరిగింది, ఇంకా సిగ్గు లేకుండా మాకు ఫోన్ చేసి చెప్తున్నావా అని ఆవిడని మంది మందలించడం మానేసి, అవునా ఇలా జరిగిందా, నువ్వెలా ఊరుకున్నావు అంటూ తండ్రికి ఫోన్లు చేసి, నీ దగ్గరికి ఆ సమస్య వచ్చినప్పుడు నువ్వు తన ఫోన్ ఎత్తి తనతో మాట్లాడు, మీకు బంధుత్వాలు పోకూడదు, మీరు చెడ్డవాళ్ళు అవ్వకూడదు. ఇది భారతంలో ఉన్నదే ప్రపంచంలో ఉంటుంది, ప్రపంచంలో ఉన్నదే భారతంలో ఉంటుంది అని చెప్పడానికి విషయం ఏంటో తెలుసా? కురుసభలో దుర్యోధనుడు తప్పు చేసినప్పుడు మా స్నేహితుడన్న కర్ణుడు కానీ మా వాడిని మేము వదులుకుంటామా, మేము తప్పు చేయమని చెప్పామా, మేమెందుకు తనకి తప్పని చెప్పాలి, తనేమన్నా ఏమి తెలియని వాడా అని తన వెనక ఉన్న భీష్ముడితో సహా, భీష్ముడు అలా ఉన్నాడని కాదు, కనీసం మాట్లాడకుండా మౌనంగా ఉన్నందుకు లెక్క కట్టి అంపశయ్య పైన ఎన్ని రో తను మౌనంగా ఉన్నదానికి ఎన్ని రోజులు తను శిక్ష అనుభవించాలో తనంతట తనకి స్వచ్ఛంద మరణం ఉందా ఆ శిక్షని అనుభవించిన తర్వాతే తను మరణాన్ని స్వీకరించాడు. కనుకనే ఈ రోజుకి మనం భీ భీష్మ పితామహుడిగా మనందరం ఆయన తలుచుకుంటున్నాం. ఇలా తప్పు చేసింది మేం కాదు కదా అంటూ సమర్థించే వాళ్ళందరికీ ఇది ఒక పాఠం కావాలి.